జగిత్యాల జిల్లాలో మరో క్రిప్టో కరెన్సీ మోసం వెలుగు చూస్తుంది. మెటాఫండ్ అనే క్రిప్టో కంపెనీలో లాభాల ఆశ చూపే తమను మోసం చేశాడంటూ కొడిమ్యాలకు చెందిన బాధితులు మోసం కస్తూరి రాకేష్ అనే వ్యక్తిని నిలదీశారు. రాకేష్ మాయమాటలు నమ్మి తాము 7 లక్షల పెట్టుబడి పెట్టడంతో పాటు మరికొందరితో 70 లక్షలు పెట్టుబడి పెట్టించినట్లు బాధితురాలు వాపోయింది. ఇన్వెస్ట్ చేసిన తరువాత డబ్బులు రాకపోవడంతో 8 నెలలుగా రాకేష్ చుట్టూ తిరుగుతున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేసింది. చేసేదేం లేక జగిత్యాలలోని రాకేష్ ఇంటి అడ్రస్ కనుక్కుని వెళ్లి డబ్బులు ఇవ్వాల్సిందిగా నిలదీశారు. అయితే సమయానికి రాకేష్ ఇంట్లో లేకపోవడంతో ఆయన కుటుంబ సభ్యులు డయల్ 100కు కాల్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఏదైనా సమస్య ఉంటే కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా బాధితులకు సూచించారు. అయితే తర్వాత బాధితులను పట్టణంలోని హోటల్ తీసుకువెళ్లిన రాకేష్ కొంత సమయం ఇస్తే డబ్బులు తిరిగి ఇస్తానని హామీ ఇవ్వడంతో సార్ బాధితులు కంప్లైంట్ చేయకుండానే వెళ్లినట్లు తెలిపారు. అయితే డబ్బులు అడిగిన ప్రతిసారి తనకు జిల్లా స్థాయి పోలీస్ ఆఫీసర్లు తెలుసని మాయమాటలు చెబుతూ తప్పించుకొని తిరుగుతున్నట్లు బాధితులు తెలిపారు.
ఏం ఆడతావా మరి? తిరుగుతున్నా చూడు ఏడవేందో గట్ల నువ్వెందుకు? నువ్వు బాధ్యునివే కదా అన్న రావు మరి, నువ్వు బాధ్యునివేనేమో కదా. ఇప్పుడు కొట్లాడుతున్నావు, మేము అడుగుతాను వచ్చినామా? అగో మరి ఎట్లా చెప్పు? ఈయన మీతోటే బాధ్యుని అన్నాడు. బాధ్యులు అన్నప్పుడు పక్కకు ఉంటాడా వేరే ఉంటాడా? చెప్పు, మీరే చెప్పు. మీరు అందరూ ఒకటే అని మాకు బాధ తెలుసు. ఏం కాదు కానీ ఇక నడవని ఏ కథ నడుతుందో నడవని, అందరూ ఒకటే వీళ్ళంతా. రాకేష్ అనేటైనే ఇట్లా మెటా ఫండ్ ఉన్నది, లక్షకు 2000 ఇస్తాము రోజుకు అని చెప్పిండ్రు. అది పిల్లలకు చెప్పిండ్రు అన్నట్టు, యూత్కు చెప్పే వరకు వాళ్ళకి ఏం తెలుసు, దుబాయ్ ట్రిప్పు, సింగపూర్ ట్రిప్పు, ఇంకా మలేషియా అనుడు ఎన్నో అనుడట. అవన్నీ అంటే ఆ పిల్లలు కదా పాపం, వాళ్ళకి ఏం తెలుసు. ఆ తెల్లదాకా పొద్దుదాకా కష్టపడి చేసుకున్నారు. ఇక వేసినాక తెల్లవారి నుంచే 7 లక్షలు వేసినాం మేము మా ఊరు తరపున 70 లక్షలు మొత్తం. ఇక వాడు మాయ అయితే 7 లక్షలు వేసినాక తెల్లారుస్తుంది ఇక బ్యాన్ అయింది మొత్తం. ఒక రూపాయి లేదు, ఏది లేదు. అడిగితే రేపు మాపు అనుడు. ఇట్లనే ప్రతి రోజులు 8 నెలలు అవుతుంది గడిపిండు. ఇక లాస్ట్ ఫైనల్ ఏమన్నా మరి ఇల్లు వెతికి వద్దామని ఇక్కడ దాకా వచ్చినాము. ఇక రాగానే వాడు ఎక్కడికో ఆనంద్ భవన్ అని చెప్తున్నాడు. అటు ఇటు 4 మాటలు దింపిండు. ఆడో గంట సేపు ఉన్నాం, ఇక్కడ ఇంటికాడ ఉన్నాం. వాళ్ళ భార్య నట పోలీసులకు 100కు డయల్ చేస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని కిందికి తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇది స్టోరీ. మా పైసలు మాకు ఇప్పియాలి, తెలిసో తెలియక పెట్టినందుకు తప్పే మాది. కానీ మాకు మనుషులు అన్నప్పుడు ఆశ కాబట్టి ఏదో పిల్లగాళ్ళకు తెలియక పెట్టినది, మేము పెద్దలమైతే పెట్టపోదుము, పిల్లగాళ్ళకు తెలియక పెట్టింది కాబట్టి మా పైసలు మాకు ఈ టైం వేస్ట్ అయింది చాలు, అవి ఎక్కువ పైసలు వద్దు, మేము ఎన్ని ఇచ్చినామో కానీ మాకు ఇప్పిస్తే చాలు అంతే. ఇంకా
జగిత్యాల జిల్లా మొత్తంలో 1200 మంది ఉన్నారు సార్. మా కొడిమ్యాల నుండి 10 మంది ఉన్నాము. మా తరపున కొడిమ్యాల గ్రామం నుండి 70 లక్షల రూపాయల దాకా మేము పెట్టినాము. దానిలో నాది ఒక 22 లక్షల రూపాయలు రావాలి సార్ నాకు. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నాము.
మొత్తం 1200 మంది అటు 9100 కోట్లు.
మా టీం లీడరు తిరుపతి రెడ్డి ప్లస్ రాకేష్, ఈ లోకేష్ అని ముగ్గురు వ్యక్తులతో మాకు ఇబ్బంది అవుతుంది. మా పైసలు మాకు వాటి మీద లాభాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, మాకు ఇస్తాన డబ్బులే మాకు ఇవ్వాలని చెప్పి దయచేసి మీడియా పరంగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చి, లేదంటే మేము ఇజ్జత్ మానం పోతుంది సార్.
మా ప్రాణాలు పోయేటట్టున్నాయి, మాకు మస్తు బాధ. లేక తెచ్చిపెట్టినాం అందరు.
బయట అప్పులు తెచ్చి బంగారం తాకట్టు పెట్టి పెట్టినాం సార్. ఇలాంటి పరిస్థితులు రాకుండా జర ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరు చొరవ తీసుకొని మా పైసలు మాకు ఇచ్చేయాలని కోరుతున్నాం. మీడియా పరంగా మా ఊర్లో 10 మంది, ఇక్కడ మాత్రం జగిత్యాల జిల్లా లెవెల్గా ఈ
ఎంతమంది?
తిరుపతి రెడ్డి అని ఆయన లోకేష్ అన్న కింద రాకేష్, రాకేష్ కింద తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి కింద ఈయన కింద మేము అందరం.
మెటాఫండ్ ప్రో తరపున 1200 మంది టీం ఉన్నారు సార్. 1200 మంది టీం ఉన్నది.
రాజు ఈయన పేరు.
కేసు గిట్ల ఏమైనా పెట్టిర్రా మీరు?
ఇంకేది పెట్టలే, కేసు పెట్టుంటే ఏం లాభం మరి అడుగుదామని వచ్చినాం.
పెట్టలేదు సార్. డబ్బులు మాట్లాడదామని రమ్మని అంటే వచ్చినాము.
ముందైతే కేసు పెట్టినా కానీ ఏం లాభం, వాళ్ళు అటు దింపుతారు ఇటు దింపుతారు, వాళ్ళు 10 వాళ్ళకి ఇస్తే అయిపోతుంది అన్నాడు.
ఆనంద్ భవన్ కాడ కలుస్తా అంటే ఆనంద్ భవన్ కాడ కలవలేదు. కలవకపోతే ఇల్లు తెలుసు కదా, ఇక్కడనే వచ్చి
అట్లా కూడా రాకేష్ అన్నట్టయినా అన్నాడు, 50,000 లక్ష మేము పోలీసు వాళ్ళకి ఇస్తాము,
ఏమంటుండు?
పైకి పెట్టద్దు.
ఇస్తే వాళ్ళు మమ్మల్ని ఆయన నిడిచిపెట్టాట, మమ్మల్ని బట్టి అని లేస్తారట లోపల. రాండి రమ్మ మీరు రాండి.
మేము ఏమి తప్పు చేసినామండి? మేము డబ్బులు పెట్టుడు తప్ప.
మరి పోలీసు వాళ్ళకి ఇస్తాడట, ఏ స్టేషన్కి పోతే ఆ స్టేషన్లో ఇస్తాడట.
వాళ్ళకి పైసలు ఇస్తా అన్నాడు.
మరి అవెందుకు ఎక్కువ అడుగుతున్నావు, మేము కష్టపడి పైసలు మాకు ఈయన పోలీసు వాళ్ళకి ఎందుకు ఇస్తావు అని అంటే, మీరైతే రాండి, నీ దమ్ముంటారా, నీ సంగతి ఏందో నేను చూస్తారా అని అనగా సామాన్యటైనట నన్ను బిత్తిరిముండ అంటున్నాడు. బతుకుడు ఎందుకు ఇప్పుడు మేము ఇట్లా ఎండకి ఇంత హైదరాబాద్ ఎక్కడ కొడిమ్యాల ఎక్కడ చేసావు అంటే నువ్వు అలాంటి వాడుకు నువ్వు నాకు ఇస్తున్నావు అదే అలాంటి వాడు ఎందుకు బీకారు మరి ఇంత తురుంకాన్లు అయి ఉండి?
అందరూ అంటే మేము ఇచ్చినా కానీ మేము ఏం బీక్తలేము ఎవరిని. అదే బీక్తలేము, అదే కదా. ఏం చేస్తాం మరి? ఆడందరు గుడాలు పెట్టుకొని కూర్చున్నాడు ఆడు.
అయితే ఇప్పుడు నన్ను గట్లనే మీరేం బీకరని అనుకుంటున్నావా?
ఆడు మొత్తం బౌన్సర్లో పెట్టుకొని కూర్చుంటుంది.
ఆ నోట్లు పోతారు బౌన్సర్లు మా పైసలేనా అందరి ఎదుర్కొని బతికిన ముండ కొడుకులే అందరి పైసలు ఎదుర్కొని బతికింది.
అదే పోలీసు వాళ్ళకి పెట్టినాం అనుకో. ఇప్పుడు ఎప్పుడు పోదామంటారు అన్న?
మేము వచ్చే అవకాశం కూడా కాదు, మాకు అన్ని తెలిసే. నేను ఒక్కడికి ఇచ్చిన కాబట్టి నేను అడుగుతాం కానీ అయ్యో నలుగురం పోతే ఉంటుంది కదా అన్నట్టుగా వచ్చింది.
మేము తిరుపతి ఇప్పుడు తిరుపతి రెడ్డి ఇంటికి పోయేది, కాకపోతే ఏంటంటే తిరుపతి రెడ్డి మళ్ళీ ఇక్కడికి వచ్చినాము.
మరి అదే.
ఇప్పుడు.